హాయ్ ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కమ్మనైన గడ్డి చేప పులుసు ఫ్రెండ్స్. ఇది ఇది నాలుగు కేజీల చేప. మేము ఎలా పులుసు చేస్తామో, పులుసు ముక్క విరగకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా? అది ఏ విధంగా చేసుకోవాలో మేము ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను ఎలా క్లీన్ చేశానో మొత్తం కూడా ఫుల్ వీడియో ఇందులో చెప్పెట్టాను చూడండి ఫ్రెండ్స్. నేను ముందుగా చేప ముక్కలు ఒక పెనంలో వేసుకున్నాను. ఇవి నేను ఫ్రైకి మనం కొంచెం లావుగా, వాళ్ళే సన్నంగా కోస్తారు, మా వారు కొంచెం లావుగా తీసుకొచ్చేసారు. ముక్క ఇలా లావుగా ఉన్నప్పుడు మనం దాన్ని ఇలాగా పలుచగా కోసుకుంటే ఫ్రైకి చాలా బాగుంటాయి. ఇలాగా ఒక గరుగ్గా ఉన్న రాయి ఉంటే దాని మీద శుభ్రంగా అటు ఇటు కూడా శుభ్రంగా రుద్దుకుంటే మనకి దానికి ఉన్న జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు కూడా మొత్తం వచ్చేస్తుంది. అలా శుభ్రం అయిపోతాయి మొత్తం చేప ముక్కలన్నీ. నేను శుభ్రంగా చేప ముక్కలన్నీ ఇలాగా వాష్ చేసేసుకున్నాను. నేను చిన్న చేప అనుకున్నాను ఫ్రెండ్స్, నిజంగా నాలుగు కేజీల చేప చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది. అందులో మనం ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను పసుపు, అలాగే రెండు స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత దీన్ని మనం శుభ్రంగా కలుపుకోవాలి. మొత్తం మనం వేసిన చేప ముక్కలన్నిటికీ కూడా మనం వేసిన కారం, పసుపు, ఉప్పు పట్టేలాగా మొత్తం కూడా అన్ని ముక్కలకు పట్టేలాగా మొత్తం కూడా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఒక టూ మినిట్స్ కానీ ఒక్క పది నిమిషాలైనా పక్కన పెట్టేద్దాం. తర్వాత ఈ ముక్కల్ని మళ్ళీ తీసి మదాయించి కలపాలి. మనకి ముక్కకి బాగా కారం పట్టాలి, ఓకేనా? మనం ఇందులోకి పెద్ద సైజు నాలుగు ఉల్లిపాయలు తీసుకుంటున్నాను నేను. అలాగే ఒక మూడు టమాటాలు తీసుకోవాలి. ఉల్లిపాయల్ని మెత్తగా కచ్చబచ్చగా పేస్ట్ చేసుకోండి. కొంచెం వెడల్పు దాకా పెట్టుకుంటే మనకి పులుసు బాగా వస్తుంది. దీంట్లో నేను పావు కేజీ ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే చేపల కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా. ఒక్క చిటికెడు పించెసంత జీలకర్ర వేసుకోండి. అందులోనే మనం ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని మొత్తం కూడా శుభ్రంగా కలుపుకోవాలి. దీన్ని కలిపిన దాంట్లోనే మనం టమాటాలు చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కూడా కలుపుకోవాలి.
ఇలా ఫ్రై అవుతున్నప్పుడే అందులోనే మనం కొంచెం ఉప్పు, మనం పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి చీల్చుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం రెండు స్పూన్ల కారం, అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ నేను వేసేటప్పుడు కొంచెం స్లిప్ అయింది ఫ్రెండ్స్. కారం రెండు స్పూన్లు వేసుకోండి. ఇంకా అందులో రెండు స్పూన్లు వేసాం కదా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కరివేపాకు వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. చూసారా, మనకి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, ఆ చేప ముక్కలు కూడా మొత్తం కూడా వేసుకోవాలి. వేసుకొని దాన్ని శుభ్రంగా కలుపుకోవాలి. నేను ఎక్కువ శాతం చేప ముక్కల్ని ఈ విధంగా కలుపుతాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ముక్క చాలా పర్ఫెక్ట్గా వస్తుంది విరగకుండా. ఇవి కొంచెం పెద్దవి కదా, దానివల్ల అలాగా కలుపుకున్న తర్వాత మొత్తం కూడా అలా కలుపుకోండి. పక్కన కొన్ని ముక్కలు నేను ఫ్రై చేస్తున్నాను, పక్కన దీన్ని పులుసు చేస్తున్నాను. తర్వాత మనకి పైకి కొంచెం ఆయిల్ తేలుతుంది చూసారా. ఇలాగా బాగా ఇదవుతున్నప్పుడు మనం ఆల్రెడీ చేసుకున్న గిన్నెలోనే వాటర్ తీసుకొని చేప ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత దీన్ని ఎక్కువ శాతం మనం గరిటతో కలపకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే కలపడం వల్ల ముక్క విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మనం దీన్ని చక్కగా మళ్ళీ క్లాత్తోనే కొంచెం కలుపుకొని మూత పెట్టుకుందాం. తర్వాత తీసి చూద్దామా, కొంచెం అయ్యింది. దీంట్లోకి మనకి చింతపండు కావాలి కదా, చింతపండు నేను మన టేస్ట్ తగ్గ వేసుకోవాలి. మేము కొంచెం పులుపు ఎక్కువ తింటాము. చింతపండు నానబెట్టుకోండి, ఎవరి టేస్ట్ తగ్గ వాళ్ళు నానబెట్టుకోండి. నేను టూ టైమ్స్ చూసాను, ఇప్పుడు థర్డ్ టైం తీస్తున్నాను. చూసారా, మనకి ఆయిల్ ఇలా పైకి తేలింది కదా. శుభ్రంగా మనం వేసిన ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయా లేదో ఈ స్టేజ్లో ఒకసారి చూసుకోండి. ముక్కని బాగా టర్న్ చేసుకుంటూ అది బుర్ర లోన ఉడకాలంటే టర్న్ చేయాలి. మనకి ఆయిల్ చూసారా ఈ విధంగా పైకి తేలింది కదా, చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా తేలింది కదా. ఇప్పుడు మనం చింతపండుని గుజ్జు కింద తీసుకొని ఉంచుకున్నాం కదా, ఈ గుజ్జు కింద తీసుకున్న చింతపండు మొత్తం కూడా అందులోనే వేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత దగ్గరుంటూనే మనం దీన్ని చక్కగా పులుసుని దగ్గరికి మగ్గించుకుందాము. చూసారా, అలా చింతపండు వేసుకోండి.
నేను ఈ చింతపండుని టూ టైమ్స్ వేసుకున్నాను. ఎందుకంటే మనకి ముక్క అందులో బాగా మగ్గితేనే రుచిగా ఉంటుంది. బాగా మగ్గాలి, అందులో బాగా ఉడకాలి. బాగా అలాగా కలుపుకున్న తర్వాత ఏంటి అందరికి ఒక డౌట్ రాలేదా, ఇంత చేపల కూర వండాను అందులో ఓన్లీ రెండు పచ్చిమిరపకాయలు వేసింది ఏంటి అమ్మాయి అనుకుంటున్నారా? చెప్తాను ఫ్రెండ్స్. చూసారా ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఆల్రెడీ అక్కడ రెండు వేసాను, ఇప్పుడు పది వేసాను. చేపల కూరలో ఎప్పుడు కూడా ఇలాంటి టైంలో వేసుకుంటే పచ్చిమిర్చి నిజంగా చేపల పులుసు సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అస్సలు వదలమన్నా వదలరు, అంత టేస్ట్గా ఉంటుంది. వేసాము పచ్చిమిర్చి మగ్గదేమో అనుకుంటారు. కొత్తిమీర మనం వేసిన పచ్చిమిర్చి కూడా శుభ్రంగా మూత పెట్టుకొని ఒక్క పది నిమిషాలు అలా సిమ్లో వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత తీసి చూద్దామా? చూసారా ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా మనం వేసిన పచ్చిమిర్చి కూడా శుభ్రంగా మగ్గిపోయింది అందులోనే. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని మనం ఈ కూరని బాగా చల్లారిన తర్వాత తింటే చేపల పులుసు మంచి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే చేపల ఫ్రై, చేపల పులుసు రెండు రెడీ అయిపోయాయి మనకి సూపర్ టేస్టీగా. చూసారా, ఇది చల్లారే కొద్దీ మంచి టేస్ట్ ఉంటుంది కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఎలా చేశానో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ చేపల కూరలో నాకు బుర్ర అంటే ప్రాణం ఫ్రెండ్స్, అంత ఇష్టం నాకు. ఎప్పుడు చేపలు వండినా అందులో బుర్ర నేనే వేసుకొని తింటాను మా ఇంట్లో, నేను కానీ మా పాప కానీ. ఇప్పుడు మనం దీన్ని టేస్ట్ చేయబోతున్నాం అన్నమాట. నేను టేస్ట్ చేసి ఎలా వచ్చిందో మీకు చెప్తాను. వావ్, సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, అన్నీ సరిపోయాయి. ఇప్పుడు మా అబ్బాయికి నేను టేస్ట్ చేయమని చెప్తున్నాను. వాడికి అందులో ఉన్న పొట్ట ముక్కలు అంటే చాలా ఇష్టం. పిల్లలు అవే కదా ఇష్టంగా తింటారు. వాడికి వేస్తున్నాను ఇప్పుడు. వాడు టేస్ట్ చేసి ఎలా ఉందో మనకి చెప్తాడు చూడండి. వాడికి చేపలంటే మా ఇంట్లో అందరూ కూడా చేపలకి పెద్ద ఫ్యాన్స్ ఫ్రెండ్స్, చాలా ఇష్టంగా తింటాం. ప్రతి సండే చేపల కూర కంపల్సరీ వండుతాను నేను. చూసారా, సూపర్ ఉందని చెప్తున్నాడు ఫ్రెండ్స్ మా అబ్బాయి. చాలా బాగుంది మమ్మీ అంటున్నాడు. ఫ్రెండ్స్, మీరు కూడా మాలాగే చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన మరికొన్ని వీడియోలు మీరు చూడాలంటే నాకు సపోర్ట్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల అది సాధ్యమవుతుంది. Okay friends, bye.